Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మధ్యాహ్నం అనమాట, లంచ్ టైము. చూడండి, మేమైతే అందరం లంచ్ అయితే చేస్తున్నాము. మా పిల్లలు మేము చూడండి ఎలా విధంగా జ్యోతిర్మయ, పొట్టి, మహాని. చూడండి, అన్నం అయితే ఈరోజు మాది పప్పు అనమాట. పప్పు అండ్ టమాటా దోసకాయ ఈరోజు. చూడండి, అన్నం లంచ్ తిన్న తర్వాతకి అయితే నెక్స్ట్ డే తెచ్చుకోరు ఇది మాట. ఇది అయితే నెక్స్ట్ కదా, కొంచెం కూల్గా ఉంటుంది వద్దులే అని నెక్స్ట్ డే అయితే లంచ్ ఆఫ్టర్ తాగుతాను. ఇలా అందరూ అయితే మనిషికి ఒకటి తెచ్చుకున్నారు. చూడండి, అందరు ఎలా తాగుతారు చూడు, స్టైల్గా ధూమ్ ధామ్ దోస్తాన్ అన్న పాట మీద తాగినట్టు తాగుతారు స్టైల్గా వీళ్ళు. చూడండి మా వాళ్ళు, ఇంకా చూడండి మాక్షి మనిషికో బాటిల్ అనమాట. చూడండి సూపర్ ఉంది అంటుండు. ఎందుకంటే ఇది మా మామయ్యకి ఇష్టం, మహేష్ బాబు బ్రాండ్ అని మా మామయ్య తెచ్చిండు అని అంటుండు. వీళ్ళే తెమ్మన్నారు, వాళ్ళ మామయ్య మీదే చెప్తున్నారు. ఇది చూడండి, ఒకరికొకరు తాగుతారు. ఈ పొట్లు ఇట్లా వీళ్ళిద్దరు కలిసి ఒకటి తాగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా తాగుతారు మా వాళ్ళు థమ్స్అప్. ఎప్పుడెప్పుడు తెచ్చుకున్న సంది నైట్ నుంచి వెయిట్ చేస్తున్నారు అనమాట, ఎప్పుడు తాగాలి ఎప్పుడు తాగాలని. ఇక మార్నింగ్ మార్నింగ్ తిన్నారు, ఐస్ క్రీమ్ తిన్నారు, టిఫిన్ చేసినారు. ఇంకా మా బావ వచ్చిండు ఆఫ్టర్నూన్. చూడండి, వీళ్ళైతే కూల్ డ్రింక్స్ అయితే తాగుతారు. ఇక మాక్షి చూడు, ఫస్ట్ మాక్షి ఒక బాటిల్ తాగేసిండు ఫస్ట్. ఫ్రిడ్జ్లో పెడితే అప్పుడు ఇంత అప్పుడు ఇంత అప్పుడు ఇంత పోయి అందరు ఖతం చేసిర్రు అది. ఇక అది ఒకటే బాటిల్ చీటింగ్ చేసి తాగిరనమాట అందరూ. ఈవినింగ్ టైం 5:30కి అయితే మేమైతే పైలాన్ పార్క్ వెళ్ళామన్నమాట. ఇక చూడండి, మా అక్షిని తీసుకొని వెళ్ళాము. ఎప్పుడు మేము నలుగురం పోయేటోళ్ళము, ఈ ఎక్స్ట్రా మా అక్షిత్ వచ్చిండు. వీళ్ళు చూడు ఎలా చేస్తారు ఎక్సర్సైజ్ చూడండి ఫ్రెండ్స్. ఈయనకి ఇంకా స్విమ్మింగ్ పూల్ తీసుకెళ్ళాలని ఉంది, ఇంకా స్విమ్మింగ్ పూల్ వెయిటింగ్ అనమాట. ఇప్పుడైతే దీనికైతే ఇక సాయంత్రం 4:30 నుంచి 6 వరకు, 6:30 వరకు అనమాట. ఇది బాగున్నది, మంచిగా ఎక్సర్సైజ్కి అయితే బాగుంటుంది అనమాట. పైలాన్ పార్క్ అయితే మార్నింగ్ ఎర్లీగా పోతే నేను కూడా చేసేసాను కొద్దిసేపు. ఇక కాంపిటీషన్గా ఒక 20 మినిట్స్ అట్లా ఒక్కొక్కటి చేస్తే మనకు ఫుల్ ఎక్సర్సైజ్ ఇది. 20 టైమ్స్ చేసుడే టైం సరిపోయి అందరం క్యూ కడతాం కాబట్టి. అండ్ జస్ట్ అలా ఇలా ఇంకా మా అక్షిత్ కూర్చోబెట్టి మా వాడు ఊపుతున్నాడు. ఇది బాగుంటుంది, నడుము మంచిగా ఏమంటారు జీరో సైజ్ లెక్క కావచ్చు డైలీ చేస్తే. ఇదైతే బాగుంటుంది, గిర్రం గిర్రం తిరుగుతూ ఉంటూ. మా అక్షిత్ గిర్ర గిర్ర తిరుగుతున్నాడు చూడండి. మా వాడు చూడు ఎలా తిరుగుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ డాడీ అన్నమాట. చూడండి, డైలీ చేస్తే బాగుంది. మేమేమో పైన పార్క్ వెళ్ళినప్పుడు మాత్రం అవైలబుల్ కాబట్టి ఇక చేస్తాము. ఇక ఈ ఛాన్స్ వచ్చినప్పుడే చేయాలి. దగ్గరలో ఉంటేనైతే డైలీ వెళ్ళేదాన్ని నేనైతే. కొంచెం లాంగ్ కాబట్టి వన్ బై వన్ అనమాట. ఏది చేసినా ఇక 10 సెకండ్స్ కంటే ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు ఒకరు వన్ బై వన్ చూడు, నేను చేసిన తర్వాత మా హనీ, హనీ చేసిన తర్వాత అక్షిత్, అక్షిత్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తారో చూడాలి. మా అక్షిత్కి ఇవిగా ఇంకా నచ్చింది, స్విమ్మింగ్ పూల్ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. నచ్చింది అక్షిత్ అంటే నచ్చలేదు అని అంటున్నాడు. నెక్స్ట్ నాని, నాని అక్షిత్ తర్వాత నాని అనమాట. చూడండి అందరికి జస్ట్ ఒక 10 సెకండ్స్ కంటే ఎక్కువనే ఇలా ఇలా అంటే కథ వచ్చినామా అన్నీ చేసుకున్నాం అని ఫీల్ తోటి వెళ్ళాలి అంతేగా. చూడండి ఫ్రెండ్స్ మా వాడు నెక్స్ట్ ఇది బాగుంటుంది అంటే ఎక్సర్సైజ్కి మనం మంచిగా బాగుంది అంటే మనకు బాడీ అనేది ఫిట్గా కావడానికి ఇవన్నీ ఎక్సర్సైజ్. పెద్దవాళ్ళకైతే బాగుంది, చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలకి ఆడుకోవడానికి బాగున్నాయి ఉయ్యాల అవన్నీ. చూడండి ఫ్రెండ్స్ మా పాప ఇవన్నీ అన్ని, కానీ బక్కగా కాబట్టి మా అక్షిత్ సూపర్ చేస్తుండేది ఇంకా. కానీ ఆమె ఏం చేసిన జస్ట్ 1 మినిట్ 1 సెకండ్ కూడా చేస్తలేడు. ఇది వాళ్ళు ఇదైతే ఇది ఎక్కేసినారనమాట. బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది మంచి నిచ్చెన టైపు మనకైతే ఇది అదే పోలీస్ ట్రైనింగ్లో అయితే బాగుంటట్టుంది. ఇట్లా మంచిగా ఎక్కడ ఫాస్ట్ ఇలాంటివి ఎక్కువ అలానే నేనైతే ట్రైనింగ్ లాంటివే చూసిన. ఫటాఫటా ఎక్కాలి. చూడండి వీళ్ళు ఎక్కి దాని మీద కూర్చుంటున్నారు. చూడండి వెనకంగానే లైన్ కట్టేసి జనాలు. పెద్దవాళ్ళు కూడా ఛాన్స్ ఉంటే బాగుండు, ఇట్లా ఫటాఫటానే ఎక్కేదాన్ని అయితే, ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కలే కాబట్టి ఇలాంటి కోరికలు ఉంటుంటాయి. చూడండి ఫ్రెండ్స్, అందుకని మా వాళ్ళకి సాధ్యమైనంత వరకు మేమైతే అన్నీ వీలైన అన్నీ తీర్చడానికి ప్రయత్నిస్తాం అన్నమాట. ఎందుకంటే అప్పట్లో మనకి ఎట్లాగ లేవు, మనం చేయలే కాబట్టి ఆల్మోస్ట్ నేనైతే ట్రై చేస్తాను అన్నమాట. హెవీ హెవీ మన బడ్జెట్లో ఉన్నాయి, మనకి వీలుగా ఉన్నాయి, ఇవైతే నేనైతే తీర్చడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇక మనకు అందుబాటులో లేనివి మనకు ఆశ కూడా పెట్టుకోకూడదు. ఇక ఇంకా మనకు అందుబాటులో ఉన్న వాటికి ట్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఇది బాగుంటుంది. గిర్రం గిర్రం ఎట్లా తిరుగుతున్నారు చూడండి, రంగుల రత్నం అనమాట ఇది. గిర్రం గిర్రం ఈ అబ్బాయి మంచిగా స్టాండర్డ్గా నిలబడ్డాడు. ఒక అమ్మాయి ఇట్లా ఏమో అప్పుడు ఉయ్యాలకు వచ్చేసినాం. ఉయ్యాల బాగా మా అక్షిత్ ఊపుతావు నేను ఊపుతాను అని అన్నాడు. ఇక లైన్ అనమాట, ఎక్కడ చూసినా లైనే. లైన్ చూస్తూ ఇప్పుడు మా హనీ ఊగిన తర్వాత చెప్పులు ఊపి కింద ఎత్తేసేసింది. ఉయ్యాల ఊగాలని కూడా మంచిగా ఉంటుంది నాకు, కానీ ఇది పెద్దవాళ్ళకి ఛాన్స్ లేనట్టుంది. ఎవరు లేనప్పుడు ట్రై చేయాలి కానీ, ఎందుకంటే పెద్దవాళ్ళు అసలే ఊగరు ఇక్కడ. పైన అది తంగిడి వనానికి అయితే వెళ్ళినప్పుడు అయితే ఊగేసాను. జస్ట్ ఆ కోరిక అయితే తీరేసింది అప్పటికే. ఇంట్లో అయితే ఇప్పుడు అందరూ ఉయ్యాలలు పెట్టుకుంటారు కదా మంచిగా, అలా కోరికలు నెరవేరుస్తారు. ఇప్పుడైతే మా వాడికి వచ్చిన ఛాన్స్.
ఈ అమ్మ మా అక్షిత్ మస్తు ఊపుతున్నాడు మా వాడిని అయితే, స్పీడ్ స్పీడ్ ఊపుతున్నాడు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ అది ఇక్కడ అయిపోయి మళ్ళీ ఇక్కడ జారుబండకు వచ్చేసినారు. ఇది అన్నీ ఆల్మోస్ట్ ఇక జస్ట్ పోయినందుకు అన్నీ స్పెండ్ చేసేస్తాం మేమైతే. కాకపోతే ఎక్కువసేపు ఏది, ఎందుకంటే మన తర్వాత నెక్స్ట్ ఎంతోమంది క్యూ కడుతూనే ఉంటారు. మా అక్షిత్ చూడు ఎట్లా జారుతున్నాడు, జారడం అంటే నిలబడి ఉరికొస్తున్నాడు. ఇక వీడు సగమే, ఓ నీ అమ్మ హాఫ్ హాఫే. ఇవన్నీ చిన్న పిల్లలు. అటు సైడ్ అంతా పెద్ద ఎక్సర్సైజ్ అంతా పెద్దవాళ్ళకి, పెద్దవాళ్ళది చిన్నవాళ్ళది అన్నీ చేసేస్తారు. ఇవి మాత్రం చిన్న వాళ్ళకే మాత్రం. ఇది కూడా పెద్దవాళ్ళు ఛాన్స్ ఉంటే పెద్దవాళ్ళు చేసేటోళ్ళు, కాకపోతే బాగోదు కదా. ఇది బాగుంటుంది, ఇది బాగా నచ్చింది మా వాళ్ళకి. ఇది ఈడనైతే ఫుల్ కాంపిటీషన్. ఇంకా ఇది అప్ అండ్ డౌన్ ఎక్కడికైనా ఇవి దాదాపు మా హని వాళ్ళ స్కూల్లో కూడా ఉంది అప్ అండ్ డౌన్. ఇది అప్ అండ్ డౌన్ రంగుల రత్నం లెక్క చిక్కు చిక్కు అని తిరిగేది, అది కూడా ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడ అయిపోగానే ఇక్కడికి వచ్చేసినాం అనమాట. ఇక ఇప్పుడైతే బయటకైతే వచ్చేసినాం మేము. ఇక ఇక్కడ క్యాట్ ఉందంట అలా అబ్బాయి చూసినాడు. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం అనమాట. 4:30 నుంచి ఈరోజు అయితే 7 వరకు ఉన్నది. ఎందుకంటే అందరూ ఇప్పుడు వచ్చాము ఇప్పుడు వచ్చాము అంటే ఎండాకాలం కదా ఉబ్బరిస్తుంది. అందుకని ఈరోజు మళ్ళీ డిన్నర్కి అయితే దొండకాయ కర్రీ అయితే వండిన అనమాట. ఇక మా వాళ్ళకైతే ఫ్రై అంటేనే ఇష్టం, కర్రీ అంటే అస్సలు ఇష్టం లేదు. ఫ్రై కానీ ఫ్రై లేకనే కానీ టమాటో ఉల్లిగడ్డ వేసిన, అది కూడా వేయద్దు. మా వాళ్ళకు ఓన్లీ దొండకాయలు మాత్రమే ఉండాలి. ఇంకా నేనైతే ఒక టమాటో వేసిన, ఒక టమాటో ఒక ఉల్లిగడ్డ, అంతకంటే ఎక్కువ ఏమీ వేయలే. మంచిగానే తిన్నారు ఈరోజు అయితే దొండకాయ కూరనైతే. చూడండి ఫ్రెండ్స్, మా వాడు మా చిన్న పుట్టని ఎత్తుకొని వస్తున్నాడు. ఇప్పుడైతే అయిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన అనమాట. ఇక డిన్నర్కు మధ్యాహ్నం ఏమో పప్పు, నైట్కి ఏమో డైలీ అయితే 2 కర్రీస్ అయితే వండాల్సిందే ఎట్టి పరిస్థితులైనా. అన్నం పొయ్యి మీద పెట్టేసిన, ఇప్పుడు దొండకాయలు టమాటాలు అన్నీ కంప్లీట్ అయితే చేసేసిన. చూడండి ఫ్రెండ్స్, ఇక మా వాళ్ళు కూడా ఫ్రై అయితే సరిపోదు. ఇప్పుడు మా అక్షిత్ మా జ్యోతిర్మయి కూడా వచ్చినారు కదా, కొంచెం కొంచెం గ్రేవీ లెక్క ఉంటే కొంచెం ఎక్స్ట్రా తింటారు, అందరికి సరిపోతుంది. ఫ్రై అయితే ఎరక తింటారు అనమాట, ఎవరికి సరిపోదు మళ్ళీ. అందుకని కొంచెం కర్రీ లెక్క ఉంటే అందరికి సరిపోతుంది అని కర్రీ లెక్క వండిన అనమాట. చూడండి మహాని, చూడండి ఫ్రెండ్స్, నైట్ 8 వరకు మేమైతే వంటనైతే చేసేసిన. కానీ మేము ఎవరం ఇంకా 10:30కు తిన్నాం. వాళ్ళ డాడీ వస్తాడు వస్తాడు అని వెయిట్ చేసిన. వాళ్ళ డాడీ ఏదో ముఖ్యమైన పని వల్ల 12 గంటలకు వచ్చినాడు. అప్పటిదాకా మా పిల్లలు నిద్రనే పోలే, ఇక పైన మిద్దె మీదనే ఆడుకుంటున్నారు. ఇక చూడండి ఎట్లా 12 అయింది, 12, 12:30కి వచ్చినాడు. అప్పటిదాకా వీళ్ళు మెలకతోటే ఉన్నారు, ఆడుకుంటూనే ఉన్నారనమాట. మిద్దె పైన కోతి కొమ్మచ్చట మా వాడిని వీపు అయితే చింతపండు లెక్క చేసి మస్తు సేపు ఏడ్చిండు పాపంగా. అట్లా పెట్టి గట్టిగా కొట్టేసినారనమాట మా వాడిని. కొద్దిసేపు ఆట ఆడారు, ఎవరు కొట్టిరా అని గెస్ చేయాలన్నమాట. అందుకని మా వాడు చిన్న టచ్ చేస్తే మా జ్యోతిర్మయి గట్టి కొట్టిందంట, మస్తు సేపు ఏడ్చి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.